Hi friends, welcome to Sri Sai vlogs. ఈరోజు వీడియో ఏంటంటే రాముల వారి అన్న సంతర్పణ అయితే జరుగుతుందండి. ఫస్ట్ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ టెన్ అయింది. టెన్ థర్టీకి రాముల వారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. రాముల వారి దర్శనం చేసేసుకుని అలా కొన్ని పిక్స్ తీసేసుకుని వీడియో తీస్తూ ఉండగా మధ్యలో మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు. ఎందుకంటే వడ్డించడానికి వెళ్తారంట వాళ్ళు, అందుకని చెప్పి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారు. దర్శనం చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తూ ఉండగా ఇక్కడ పులిహార అయితే కలిపి రెడీగా పెట్టేశారు. బయట అయితే అన్నీ రెడీ పెట్టుకుంటున్నారు స్టార్ట్ చేయడానికి భోజనాలు. ఇప్పుడు ఇప్పుడు భోజనాలు స్టార్ట్ చేయాలంటే కళ్యాణం చేసేవాళ్ళు అలాగే ఏకాయం చేసేవాళ్ళు రెండు జంటలు కూడా ఇక్కడైతే ప్రసాదాలన్నీ నైవేద్యంగా చెల్లించి హారతిచ్చి లోపల ఈ రెండు జంటలతో పాటు తినేవాళ్ళు లోపల తింటారనమాట గుళ్ళో. ఇక్కడ లోపల తిన్న తర్వాత గోవింద కొట్టిన తర్వాతే బయట భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు స్టార్ట్ చేయరండి భోజనం అయితే.
ఆ డోర్ తీ, ఈ డోర్ హెల్ప్. వడ్డించు. ఈ పంచపాలు తెస్తే మనకు కొంచెం దేవుడు ఆ డోర్ తీ. అలా వచ్చి
నివేదిక పట్టుకెళ్ళి అందులో కరెక్ట్గా వేసింది.
కలుపుతానమ్మా, ఆయన కలుపుతాడు అతను. వెంకటేశ్వర, నువ్వు పెట్టిన నైవేద్యం అందులో కూడా అన్నీ అయ్యి. కూర్చోండి అమ్మా, అమ్మ కూర్చోండి. కూర్చోండి, జాగ్రత్తగా పట్టుకుంటున్నాను. ఇంకా అక్కడి నుంచి మనం ఎలా ఆడుకున్నా పర్లేదు. నువ్వు అందరితో జాగ్రత్తగా పంపావుకో తర్వాత నువ్వు ఇక్కడ జనాలు.
గోవిందా గోవిందా.
దమ్మా.
నేను ఇక్కడే అందిస్తాను.
బాయ్ బాయ్
వీళ్ళందరూ లోపలైతే భోజనం చేశారు. నేను చేద్దాం అనుకున్న ప్లేస్ లేదు, అలా అని చెప్పి వడ్డించడానికి ఎవరు లేరని నేను ఆగిపోయాను. వీళ్ళకైతే వడ్డిస్తూ ఉండిపోయాను. ఇప్పుడైతే నేను భోజనం చేయడానికి వచ్చానన్నమాట. మా వదినకి ఇచ్చానమ్మా ఫోను, మొత్తం అందరినీ ఆట ఆడేసింది. వీడియో ఫుల్గా చూసేయండి, నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్ ఓ చెప్పు.
అలాగే స్వామి మరి మరి కోరుతున్నాం.
వస్తున్నా. ఒక వంద ఇవ్వాలి తీసినందుకు. వదిన గారు వంద ఇవ్వాలి. వదిన గారు అంటే వదిన గారు వంద వంద తీసినందుకు వంద.
సత్యబాబు గారండి, నందవేశ్వర గారు స్వామివారి అన్నదాన రెండు వందల రూపాయలు
అండి వదిన గారు నమస్కారం అండి. నమస్తే అండి.
జై శ్రీరామ్.
ఇలా చూడండి, టీవీలో వస్తుంది రేపు పొద్దున్న. టీవీలో టీవీలో వస్తుందంట.
రావాలండి, రావాలి. స్వామివారి అన్న సమారాధన స్టార్ట్ అయిందండి. చాలా వైభవంగా స్వామివారి అన్న సమారాధన జరుగుతుందండి.
నువ్వండి
ప్రతి ఒక్కరు కూడా
తింటారా?
ఒక భక్తుడు ఇరవై రూపాయలండి స్వామివారి అన్నదాన నిమిత్తం. జై శ్రీరామ్.
ఏ దనక్కేది తీసే మా అత్తగారిని ముందు తెస్తాను. అది వదిన గారు ఇప్పుడు ఇంకో ఇంకో వదిన గారు లోన ఉన్నట్టున్నారు. ఏంటండి
సమారాధన చాలా చాలా స్వామివారి అన్న ప్రసాదం భోజనం చేసి వెళ్ళాలని మరి మరి కోరుతున్నాం.
ఇలా చూడండి, ఇలా చూడండి. మరి
స్వామివారి అన్నదాన నిమిత్తం.
పేపర్లు వేస్తున్నాము, పేపర్లు వేస్తున్నాము. అన్నం తిన్నాము. నువ్వు అన్నం తిన్నావా? బాగున్నాయా ఐటమ్స్? బాగున్నాయా? బాగున్నాయా? ఎలా ఉన్నాయి?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇలాగా మీరు ఇద్దరు మాట్లాడుకోండి, ఫోన్ చేసి మాట్లాడుకోండి.
ఏమండి మీరు భోజనం చేసిన
అన్నం తిన్నాక.
చూసారండి ఎలా ఆడుకుందో వాళ్ళతో, ఇంకా బుర్రలు తినేసిందన్నమాట. పేపర్లో వేస్తారని, ఇది టీవీలో వస్తారని ఇంకా అసలు వాళ్ళని కుదిరించలేదు వడ్డించే వాళ్ళందరినీ కూడా. ఎందుకంటే వదినలు, అత్తయ్యలు అవే వరుస అవే వాళ్ళందరూ అన్నమాట వాళ్ళు. అందుకు ఆడేసుకుంది వాళ్ళతోని. ఇక్కడ వాళ్ళు ధనక్క పక్కన నుంచునంట ఫోటో తీసుకోవాలంట వడ్డించినట్టు. అందుకు నాకు వీడియో తీ వీడియో తీయండి అని చెప్పి ఫోటో తీస్తానని చెప్పి నేను అయితే వీడియోయే తీసాను. తీసేసుకుని మేమైతే మళ్ళీ ఇక్కడ రైస్ దగ్గర అక్క లేదు, అందుకని చెప్పి కాసేపు అయితే రైస్ వడ్డించి నేను ఇంక రైస్ వడ్డించేసి నేనైతే వచ్చేస్తూ ఉండగా పరమాన్నం వడ్డించేవాళ్ళు పరమాన్నం బకెట్ తీసుకురా అని చెప్పి అయితే అన్నారని చెప్పి వాళ్ళకి ఇవ్వడానికి అయితే వెళ్తున్నా. అలాగే వాళ్ళకి ఇచ్చేసి ఇంక ఇంటికి వచ్చేస్తూ ఉంటే ఇక్కడ కేశస్వాములు అయితే భోజనం చేస్తున్నారు. అలాగే ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. పువ్వులు కోయడానికి అని చెప్పి పైకి ఎక్కితే చాలా బాగుంది క్లైమేట్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.